బయట.
ఎవరు
దిశ హరీష్ సార్లను పరిచయం చేస్తాను.
అవసరం ఒక ఫోటో ఇసుకున్నాక మీరు చెప్పుకోరు.
రిప్రజెంటేషన్ ఇచ్చారట. పంతొమ్మిది అటు స్టక్ అయ్యారు వాళ్ళు.
స్టార్ట్ చేయండి.
స్టార్ట్ చేయనా?
కానీ.
నమస్కారం. ముఖ్యంగా విద్యార్థులకు మరియు పోషకులకు తెలియజేయ విషయం ఏమనగా, ఈ రోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ అవైల్ చేస్తున్నటువంటి కళాశాలలు, టెన్త్ తర్వాత ఉన్న అన్ని కళాశాలలు రెగ్యులర్ జూనియర్ కాలేజ్ మినహా D Ed, B Ed, pharmacy, M B A, M C A, LAWCET, engineering తదితర కాలేజీలు అన్నీ కూడా వొకేషనల్ జూనియర్ కాలేజీలతో సహా డిగ్రీ, పీజీ అన్నీ కూడా బంద్ నిర్వహించడం జరుగుతున్నది. కారణం ఏంటంటే, గత నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి ఫీజు బకాయిలు మీరు చూడండి, మీకు తెలుసు, అందరికీ పోషకులందరికీ కూడా తెలుసు. డిగ్రీ విద్యలో మీరు ఒక రూపాయి కూడా కట్టకుండానే మీ విద్యార్థులు డిగ్రీ పూర్తి చేసి కొందరైతే పీజీలో మరియు ఇంకొక బీఎడ్లో కొందరు చాలామంది వాళ్ళ విద్యాభ్యాసాన్ని కావిస్తున్నారు. కానీ ఇప్పుడు పీజీ చేస్తున్నటువంటి విద్యార్థుల ఫీజులు కూడా ఇప్పటి వరకు కూడా రాకపోవడం అనేటువంటిది మీరు ఆలోచించాల్సినటువంటి విషయం. తెలంగాణ సమాజం ఒకటి ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, డిగ్రీ విద్యార్థులకు ఇచ్చేటువంటి ఫీజు అంటే నాలుగు సంవత్సరాలుగా రాలేదని చెప్పి చెప్తున్నాం. నాలుగు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా యావరేజ్ ఫీజు తీసుకున్నట్లయితే కేవలం పది నుండి పదకొండు వేలు మాత్రమే. అదే బిఏ వాళ్ళకైతే ఏడు వేలు మాత్రమే. మరి ఈ పది పదకొండు వేల రూపాయలతోటి మేము సంవత్సరం అంతా విద్యాభ్యాసాన్ని కావిస్తున్నాం. విద్యార్థికి రావాల్సినటువంటి ఐదు వేల రూపాయల మెట్రిక్ స్కాలర్షిప్ రాలేదు. అదేవిధంగా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా విద్యార్థులకు చెల్లించాల్సినటువంటి ఫీజు బకాయిలు మాకు ఇవ్వలేదు. ఇంకొకటి, సమాజం మొత్తం ఏమనుకుంటున్నది, వీళ్ళకే డబ్బులు ఇస్తున్నారు వీళ్ళకే అని చెప్పేసి అనుకుంటున్నది. వాస్తవంగా మేము రెండర్ చేసినటువంటి సర్వీస్కి మేము మూడు సంవత్సరాల క్రితం, నాలుగు సంవత్సరాల క్రితం, రెండు సంవత్సరాల క్రితం, సంవత్సరం క్రితం ఇలా సంవత్సరాలుగా మేము అప్పులు తెచ్చి రకరకాల వాస్తవంగా మాకు ఉన్నటువంటి ఆస్తులను అమ్మి కూడా వ్యవస్థలను నిర్వహించుకుంటూ వచ్చినాం. సరే, ప్రభుత్వం ఇస్తుంది అన్న ఒక ఆశతోటి, కానీ దానికి చెల్లించకుండా విద్యార్థులను ఫీజులను అడగనివ్వకుండా మీరు విద్యార్థుల దగ్గర ఫీజు తీసుకోవద్దు, మేము చెల్లిస్తామని చెప్పేసి గవర్నమెంట్ సర్క్యులర్లు ఇచ్చినప్పటికి కూడా సరైన సమయంలో చెల్లించలేదు. చూడండి, ఒక నాలుగు సంవత్సరాల క్రితం మేము ఒక ఒక భూమి అమ్మి ఈ యొక్క వ్యవస్థ నిర్వహించినామంటే ఈ రోజు అది పది రెట్లు పెరిగింది. కానీ మాకు రావాల్సినటువంటి బకాయిలు రాకపోగా దాని మీద వడ్డీలు పెరుగుతూ మేము ఎంతైతే ఇన్వెస్ట్ చేసామో అంతకు డబుల్గా మా యొక్క ఇన్వెస్ట్మెంట్లు అన్నీ కూడా అప్పులకే పోతున్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఏమాత్రం చెల్లించట్లేదు. అది పోగా ఈ డబ్బులు అడిగినందుకు వాస్తవంగా సరే విజిలెన్స్ రైడ్స్ అనేటువంటి అది సర్వసాధారణమైన విషయమే. ప్రభుత్వానికి ఎప్పుడైనా కూడా ఏ కళాశాలకైనా వచ్చి వారికి అనుగుణంగా తనిఖీలు చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. దాన్ని ఎవ్వరం కూడా వ్యతిరేకించట్లేదు. మేము తనిఖీలను కానీ దేన్ని కానీ అన్నిటినీ ఆహ్వానిస్తున్నాము. ఒకటే విషయం ఏంటంటే నాలుగు సంవత్సరాలుగా ఫీజులు బకాయిలు పడిపోయి ఉన్నాయి. మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలన్నా ఈరోజు సంవత్సర సంవత్సరానికి సిలబస్లు మారుతున్నాయి. లైబ్రరీ పర్చేజ్ చేయాలన్నా, అదేవిధంగా సిలబస్ మారినప్పుడు ల్యాబ్స్ అప్డేట్ చేయాలన్నా ప్రతిదీ కూడా ఆర్థికమైనటువంటి అంశాలతో కూడుకొని ఉన్నది. కాబట్టి మేము సరైన రీతిలో మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలన్నా, అదేవిధంగా సమయానికి ఈ స్టాఫ్కి శాలరీస్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు కూడా మా కోఆపరేషన్ అనేటువంటి తగ్గుతుంది. అదేవిధంగా వాళ్ళ మీద మా కంట్రోల్ తప్పుతున్నది. మీరు ఎందుకు ఈ ఈ విధంగా ఇంకా సరిగ్గా చేయట్లేరు అని మేము అడగాలంటే మీరు సరిగ్గా జీతాలు ఇస్తున్నారా అనేటువంటి ప్రశ్న మాకే ఎదురు ఉత్పన్నమవుతున్నది. మరి ఇటువంటి సందర్భంలో ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ మేము అందించాలంటే ఇది చాలా ఇబ్బంది అవుతున్నది. ఇంకొక విషయము, ప్రభుత్వము రైతులకేమో చేశాము అని చెప్పేసి బాగా ప్రచారానికి మాత్రమే ఇది పరిమితం అవుతుంది. ఎందుకంటే చెప్తున్నా అంటే ఈరోజు మన చిన్న టౌన్లలో కావచ్చు, ఎక్సెప్ట్ హైదరాబాద్ మినహా మిగతా అన్ని టౌన్లలో చదివేటువంటి తొంభై తొంభై ఐదు శాతం మంది విద్యార్థులు అందరూ కూడా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి రైతుల పిల్లలే అందరూ కూడా. మళ్ళీ ఇంకోటి, డిగ్రీ విద్యను అభ్యసించేటువంటి దాంట్లో ఈరోజు తొంభై శాతం అమ్మాయిలే ఉన్నారు. అది కూడా గమనించండి. సో మహిళలకు చేసేటువంటి పథకాలు కావచ్చు, ఇటు రైతులకు చేసేటువంటి పథకాలు కావచ్చు, మరి విద్యార్థులకు చేయనట్లయితే మరి వారు కూడా నష్టపోతున్నారు. కాబట్టి ఈ పేద మధ్యతరగతి పిల్లలు చదువుకునేటువంటి ఈ కళాశాలను ఆదుకోనట్లయితే ఈ యొక్క ఉన్నత విద్యారంగం కుంటుపడిపోతున్నది. ఇది కాకుండా ఇంకొక విషయం గమనించండి మీరు, వాస్తవంగా ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఒక లక్ష మంది ఉద్యోగులతో ఒక వ్యవస్థ నిర్వహిస్తున్నారు. అంటే ఒక డిగ్రీ కళాశాలలో, కేవలం డిగ్రీ కళాశాలలో లక్ష మంది ఉద్యోగులు ఉన్నట్లయితే ఈ రోజు వాళ్ళు యాభై వేల లోపుకే వచ్చారు. ఎందుకు అంటే విద్యార్థుల సంఖ్య పడిపోతున్నది. ఎందుకంటే మనము అందించలేమో అప్పుడు విద్యార్థులు పక్కదారి పడతారు. అంటే పక్కదారి ఇన్ the sense అది బీటెక్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకొక వైపు మొగ్గు చూడడం, అదేవిధంగా అటానమస్ల వైపు వెళ్ళిపోవడం, రకరకాల కారణాలతోటి ఈ యొక్క ఉద్యోగులు కూడా ఇక్కడ తగ్గుతున్నారు. అంటే సరైన సమయానికి జీతాలు చెల్లించక కూడా ఈ వృత్తిని వదిలేసి పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇది రాబోయే తరాలకు మాత్రం ఇది పెను శాపంగా మారుతుంది. ఒక వర్గాన్ని మొత్తం కూడా మనం కాలరాసిన వల్ల అవుతాం, భవిష్యత్తు అంధకారం అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితి దృష్ట్యా సిబ్బంది కానీ ఉద్యోగులు ఎవ్వరు కూడా నాన్ కోఆపరేషన్ చేయడంతో, ఎందుకంటే వారికి ఇవ్వాల్సినటువంటి జీతాలు సరైన టైంలో ఇవ్వకపోవడం వలన వాళ్ళందరూ కూడా ఒక అసమ్మతి తెలియజేస్తూ నాన్ కోఆపరేటివ్గా ఉన్న సందర్భంలో ప్రభుత్వం ఫీజులు చెల్లించేంత వరకు నడపలేని అనివార్య పరిస్థితిని ప్రభుత్వమే కల్పించింది. కాబట్టి పలుమార్లు మేము వాళ్ళతోటి విన్నవించినప్పటికీ ఎన్నోసార్లు మీటింగులు పెట్టి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అన్నింటినీ కూడా వాళ్ళు బుట్టదాఖలు చేసింది. కాబట్టి మేము ఈ నాన్ కోఆపరేటివ్ ఉద్యోగులతోటి నడపలేని స్థితిలో ఈ రోజు నుంచి కళాశాలలు నిరవధికంగా బంద్ చేస్తున్నాము. ప్రభుత్వము ఫీజులు చెల్లించిన పిదపనే ఈ కళాశాలలు తెరిచి ఉద్యోగులకు సరైన జీతాలు ఇచ్చి నడపగలుగుతామని చెప్పేసి మేము పోషకులకు తెలియజేస్తున్నాము. కాబట్టి పోషకులు అందరూ కూడా మమ్మల్ని అర్థం చేసుకుంటారని మా మనవి. కోట్లు టోకెన్స్ జనరేట్ చేశామని చెప్పి చెప్పారు. వాస్తవంగా మేము ముగ్గురు మంత్రులతోటి రెండు రోజులు కూర్చున్నాం మన డిప్యూటీ సీఎం గారి ఛాంబర్లో, ప్రగతి భవన్లో. కానీ అక్కడ కూడా వాస్తవంగా వాంటల్లీ మోసం చేశారనేటువంటి విషయం తర్వాత అర్థమైంది. ఈ పన్నెండు వందల కోట్లు టోకెన్లు జనరేట్ అయినాయి ఎప్పటి అంటే కేవలం ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి మాత్రమే అని తర్వాత తెలిసింది. వాస్తవంగా ఈ ప్రభుత్వం వచ్చినాక జనరేట్ అయినటువంటి టోకెన్లు తీసుకున్నా కూడా రెండు వేల ఐదు వందల నుంచి ఇంకెక్కువగానే ఉంటాయి. కానీ వాళ్ళు ఏం చేశారు, ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై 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 రెండు ఇరవై మూడు ఈ రెండింటిని వదిలేసి కేవలం ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన టోకెన్లు మాత్రమే పన్నెండు వందల కోట్లు అని చెప్పి చెప్పిర్రు. అయితే నేను అదే సందర్భంలో వాళ్ళు చెప్తున్న సందర్భంలో డైరెక్ట్ సిఎస్ గారిని అడిగాను. సిఎస్ గారు స్వయంగా వాళ్ళ నోటి నుంచి చెప్పడం జరిగింది, ఇది పన్నెండు వందల కోట్లు ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే. నేను అడిగాను, మరి ఇరవై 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 ఒకటి ఇరవై రెండు కానీ ఇరవై రెండు ఇరవై మూడు కానీ ఆ బకాయిలు మీరు ఎందుకు ఇవ్వట్లేరు? ఆల్రెడీ ఈ బకాయిలు అనేటువంటివి ఇదివరకు ప్రభుత్వంలో ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి కొన్ని కాలేజీల వాళ్ళు చాలామంది తీసుకున్నారు, కొన్ని డిస్టిక్ల వాళ్ళకి చాలా మందికి వచ్చేసినాయి, వాళ్ళకి ఏం లేవు. కానీ ఎవరైతే మిగిలి ఉన్నారో మరి వాళ్ళు చేసినటువంటి పాపం పుణ్యమైంది, మేము చేసినటువంటి నేరం ఏంది అని కూడా అడగడం జరిగింది. సో ఎవరైనా ఇదివరకు గవర్నమెంట్లో అయినా ఎప్పుడైనా కూడా ఎట్లా ఉంటాయంటే కంపల్సరీ పాత బకాయిలన్నీ తీర్చుకుంటూ ఇయర్ బై ఇయర్ ఇచ్చుకుంటూ వచ్చేవాళ్ళు. ఎప్పుడైనా ఎక్కడైనా మిగిలిపోయినాయి అంటే లేట్ సబ్మిషన్ అట్లా అయినాయి మాత్రమే మళ్ళీ ఒకసారి అవకాశం ఇచ్చేవాళ్ళు తప్ప, వీళ్ళు ఏంటంటే కేవలము వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక అది కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి మాత్రమే ఇస్తానికి సుముఖంగా ఉన్నట్టుగా వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు. అంటే మేము ఇవ్వము అని ఎక్కడ అనట్లేరు. కానీ చూడండి, ఈరోజు ఇరవై ఒకటి ఇరవై రెండు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి అన్ని టోకెన్లు డైరెక్ట్ ఈ పాస్లో వాళ్ళు అవపడకుండా చేశారు, డిజేబుల్ చేశారు. అవి చెల్లించకుండానే ఉన్నటువంటి బకాయిలన్నీ చెల్లించినట్టుగా డిజేబుల్ చేసి చూపించారు. సో దానితో ఏమవుతుందంటే అందరికీ కూడా ఒక ఆందోళన. ఎందుకంటే అన్ని కళాశాలలకు కూడా ఏదైనా కొద్దిగా స్ట్రెంగ్త్ ఉన్నదంటే ఇరవై రెండు ఇరవై ఇరవై మూడు వరకు మాత్రమే స్ట్రెంగ్త్ ఉన్నది. ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి దాదాపు సగానికి సగం పడిపోయినటువంటి పరిస్థితులు. సో అందరికీ రావాల్సినటువంటి బకాయిలు అప్పటికే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వమే కాబట్టి ప్రభుత్వం మారితే పైసలు పోతాయి అనేటువంటి పద్ధతి ఫస్ట్ టైం మనం ఈ తెలంగాణలో చూస్తున్నాము.
చాలా ఇబ్బంది అవుతుంది. కాలేజీ పిల్లలు వచ్చినా పిల్లలు పిల్లలు చదువుకుంటారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ ఫార్మేషన్ అయినప్పుడు రెండు వేల ఐదు వందల కోట్లు డ్యూస్ ఉండే.
ఎండాకాలం వస్తే గోడలు చూస్తుంది. అలాగే ప్రైవేట్ హాస్పిటల్ పోయి రీయింబర్స్మెంట్ కాబట్టి.
సో అది ఆ గవర్నమెంట్ చెల్లించింది. ఎవరైనా ఏ గవర్నమెంట్ అయినా గవర్నమెంట్ శాశ్వతం, కానీ ఈ పార్టీలు ఇవి శాశ్వతం కావాలనేటువంటిది వాళ్ళకి తెలిసి కూడా ఈ యాజమాన్యాలను ఇట్లా ఒక విధంగా ఇండైరెక్ట్గా చీట్ చేయడం అనేటువంటిది అది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వం వెంటనే స్పందించి వెంటనే ఆ డిజేబుల్ చేసినటువంటి టోకెన్లను కూడా ఇమ్మీడియట్లీ ఎనేబుల్ చేసి వెంటనే ఆ బకాయిలు చెల్లించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
తెలియజేసేది, ఏ ప్రభుత్వం వచ్చినా విద్య అంటే పాఠశాల విద్య మీదనే ప్రయోగాలు చేస్తున్నారు. ఒక ఆయన వచ్చి మోడల్ స్కూల్స్, ఒక ఆయన వచ్చి గురుకులాలు, ఒక ఆయన వచ్చి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటున్నాడు. కానీ అత్యంత ఉన్నతమైనటువంటి ఉన్నత విద్య మీద ఎవరు కూడా ఫోకస్ చేయట్లేదు. ఇవాళ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్లు కావచ్చు, సోకాల్డ్ పెద్ద పెద్ద డాక్టర్లు కావచ్చు, విఐపీస్ కావచ్చు, దీంట్లో టెన్త్ చదివిన చదవని వాళ్ళు ఉన్నారు కావచ్చు, టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఐఏఎస్ ఐపీఎస్ ఐపీఎస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఉన్నత విద్యను సరిగా చదివిండ్రు కనుక. టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా మినిస్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు కావచ్చు, ఎందుకంటే వాళ్ళు తర్వాత జీవితాన్ని తర్వాత ఉన్నత విద్యను సరిగా అభ్యసించారు కనుక. ఎందుకంటే విద్యార్థి మైండ్ మెచ్యూరిటీ అయి కొంత సమాజం పట్ల అవగాహన వచ్చి విద్యార్థికి మైండ్ మెచ్యూరిటీ అయ్యేటువంటిది డిగ్రీ, పీజీలు, ఇంటర్మీడియట్లోనే. మీరు ఇలాంటి మెచ్యూరిటీ అయ్యే టైంలో పట్టినే పిల్లవానికి సరైన విద్యను అందించలేని దుస్థితి కల్పించి కల్పించి కేవలం ప్రాథమిక స్థాయి విద్యను మేము ఘనంగా చెప్తున్నాము, మేము టిఫిన్లు పెడుతున్నాము, మేము రాగి జావ వస్తున్నాము అని చెప్పి చిన్నపిల్లలకు చదువు చెప్తున్నారు అంటున్నారు. కానీ అత్యంత ముఖ్యమైనటువంటి డిగ్రీ, ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ తర్వాత ఉన్న విద్యను నిర్లక్ష్యం చేస్తుంది, యూనివర్సిటీలను నిర్లక్ష్యం చేస్తున్నారు. దాంతో మొత్తం మీద సమాజం ఇవాళ ఒక నాలుగు సంవత్సరాల తర్వాత తెలంగాణ సమాజంలో ఉన్నత విద్యావంతుడు అనేటువంటి వ్యక్తి కనబడకుండా పోయే పరిస్థితి అవుతుంది. కనుక స్పందించి వెంటనే మాకు డబ్బులు రిలీజ్ చేసి ఉన్నత విద్య మీద శ్రద్ధ పెట్టండి. రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి కఠిన నిబంధనలు విధించినా, ఎలాంటి కఠిన కఠినమైనటువంటి ఇన్స్పెక్షన్ చేసినా దాన్ని ఎదుర్కోవడానికి, దానికి మేము సహకరించడానికి సిద్ధం. మీరు చెప్పిన పద్ధతిలో కాలేజీలు నడపడానికి మేము సిద్ధం. కానీ మమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేయండి, మాకు డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేయండి. మాకు ఇవ్వాల్సిన ఏడు వేల ఐదు వందల కోట్లు వెంటనే రిలీజ్ చేయండి, ఇవ్వాల్సిన పన్నెండు వందల కోట్లు ఇవాళ రేపట్లో రిలీజ్ చేయండి. మిగతా దానికి ఒక రోడ్ మ్యాప్ ఇవ్వండి, ఈ ఈ ప్రకారంగా మేము ఇస్తామని. స్వయంగా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో నెల నెల కొంత మొత్తాన్ని రిలీజ్ చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఒక రూపాయి కూడా రిలీజ్ కాలేదు. భట్టి విక్రమార్క గారు నెలకి ఏడు వందల కోట్లు ఇస్తామన్నారు, అది రిలీజ్ చేయలేదు. ప్రభుత్వం ఏ సందర్భంలో ఏ మాట చెప్పినా అన్ని నీటి మూటలు అవుతున్నాయి, ఏది కూడా ఒక్కదానికి కూడా మనకి ఇక్కడ రెస్పాన్స్ అనేటువంటిది లేదు. ప్రభుత్వంలో ఏం జరుగుతుందో కూడా మాకు అర్థం కావడం లేదు. ముఖ్యమంత్రి గారు ఇంతవరకు మా అసోసియేషన్లకు, ఏ విద్యా సంస్థ అసోసియేషన్ కూడా ఇంతవరకు మాకు సమయం కేటాయించలేదు. ప్రతిదానికి వెళ్ళే ముఖ్యమంత్రి గారికి ఉన్నత విద్యాశాఖకు సం-, ఉన్నత విద్యకు సంబంధించి ఇంత పెద్ద పెద్ద సమస్యలను అడ్రస్ చేయడానికి ఒక్కరోజు ఒక గంట సమయం కూడా మాకు కేటాయించలేని పరిస్థితి. అంత నిర్లక్ష్య ధోరణి ఉంది ఇవాళ ప్రభుత్వానికి. సో దయచేసి మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వాన్ని వేడుకునేది, మా పట్ల చిన్న చూపును వదిలేయండి. ఉన్నత విద్య మేము సరిగా చెప్తేనే టెన్త్ క్లాస్ వరకు ఎట్లాంటి పిల్లవాడైనా మా చేతికి వస్తే మేము కరెక్ట్గా చెప్తే ఆ పిల్లవాడిని ఐఏఎస్, ఐపీఎస్ కావచ్చు, ఏదంటే తయారు చేయగలుగుతాం. సో అట్లాంటి మమ్మల్ని ఆదుకోమని ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
రూరల్ కాలేజీలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పూర్తి స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ మీద ఆధారపడే చదువును కొనసాగిస్తున్నారు. కానీ ప్రభుత్వం సకాలంలో ఫీజులు చెల్లించని కారణంగా విద్యార్థులు చదువును కొనసాగించలేకపోతున్నారు. మరియు ఆ చదువును కొనసాగించలేక మధ్యలో డిస్కంటిన్యూ చేసి లేబర్గా, అంటే నిత్య కూలీగా లేకుంటే ఇతర దేశాలకు వలసలు వెళ్ళే స్థాయికి వెళుతున్నారు నగరం చదువును వదిలేసి. కావున ప్రభుత్వం ఈ సమస్యను ప్రథమ శ్రేణిలో తీసుకొని ప్రప్రథమ మొత్తం ఇప్పటి వరకు బా బకాయి పడడం టోటల్ ఫీజు ఫీజును తొందరగా చెల్లించి విద్యార్థులను ఆదుకోవాల్సిందిగా కోరడమే.